యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, ఏ నామంలో రక్షణ ఉంది అనేటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాను. అపోస్తుల కార్యము నాలుగో అధ్యాయము పన్నెండవ వచనంలో, మరి ఎవని వలన రక్షణ కలగదు. ఎవని వలన అన్నాడు ఇక్కడ, అంటే ఏ మనుషుడి వలన రక్షణ కలగదు. ఈ నామమున ఈ నామమునే రక్షణ పొందవలెను కానీ ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేమనెను. ఈ భూమి మీద సృష్టిలో ఆకాశము క్రింద, ఆకాశము పైన, భూమి మీద, భూమి క్రింద ఏ నామములో రక్షణ లేదండి. ఏ మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఎవ్వని వలన కలగదు. వాడు రాజైనా, ముఖ్యమంత్రి అయినా, ప్రధాని అయినా, కలెక్టర్ అయినా ఎవ్వని ద్వారా రక్షణ లేదు. ఎవ్వని ద్వారా పరలోకం వెళ్ళటానికి వీల్లేదు. ఒకే ఒక నామములో రక్షణ పొందదు, అదే క్రీస్తు ప్రభు వారి యొక్క నామం. ఈ నామములో తప్ప ఏ నామం ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామములో రక్షణ పొందలేమనెను. ఈ సృష్టి యావత్తులో దేవుడు తన కుమారుని పంపించాడండి. ఆ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామములో మాత్రమే రక్షణ ఉంది. ఈ నామములో తప్ప ఏ నామమును నువ్వు విశ్వసించినా, ఏ నామమును నువ్వు పాటించినా, ఏ నామమును నువ్వు వెంబడించినా నీవు పరలోకానికి వెళ్ళటానికి వీల్లేదు, రక్షింపబడటానికి వీల్లేదు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు పొందటానికి వీల్లేదు, అలాగే దేవుని కుమారుడని ముద్రింపబడటానికి వీల్లేదు. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు, అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, పరలోకమందు ఉన్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని. భూమి క్రింద ఎవరున్నారండి? ఎవరున్నారు? భూమి క్రింద ఎవరున్నారంటే మరణిస్తారే, చనిపోయి నిద్రించే వాళ్ళల్లో కానీ, పరలోకము వారిలో కానీ, పరలోకంలో ఎవరున్నారండి? దేవదూతలలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ. ఇక్కడ మూడు అర్థాలు చెప్పబడింది. పరలోకమందు ఉన్న వారిలో కానీ, పరలోకంలో ప్రధానులు, అధికారులు, దూతలలో కానీ, రెండు భూమి మీద ఉన్న వారిలో కానీ, అనగా సజీవులమైన వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ. క్రింద ఎవరున్నారు? భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలును యేసునామమును వంగునట్లను. ప్రతి వాని మోకాలు యేసునామములో వంగాలండి. యేసునామములో మోకాలు వంగాలట. అంటే ఈ ఈ యొక్క ఈ సృష్టి యావత్తులో ఈ నామములో మాత్రమే రక్షణ, ఈ నామములో మాత్రమే నిత్య జీవము. అందుకే క్రీస్తు ప్రభువారు వెళ్ చెప్పాడండి, సర్వలోకానికి వెళ్ళుడి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి మీరు బాప్తిసమిచ్చుచు మీకు ఏ ఏ సంగతులైతే ఆజ్ఞాపించినో ఆ సంగతులను వారిని వారికి జ్ఞాపకము చేయుడి అని ప్రభు చెప్పాడండి. పదకొండవ వచనం, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయన్ను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించాడు. యేసు క్రీస్తు ఏమని చేశాడంటే దేవుడు యేసు క్రీస్తును ప్రభువుగా నియమించాడు. ప్రతివాడు ఒప్పుకోవాలి, యేసు క్రీస్తు ప్రభువు అని ఒప్పుకొనున్నట్లు. యేసు క్రీస్తు ప్రభు కాదు ఇక్కడ, యేసు క్రీస్తు ప్రభు కాదు, యేసు క్రీస్తు ప్రభువు అని ఒప్పుకోవాలండి. యేసు అందుకే అపోస్తుల కార్యాలు అంటారు, దేవుడు యేసును క్రీస్తుగాను ప్రభువుగాను నియమించాడు. ఇది ఆ చెదిరిపోయినటువంటి వారందరూ విని వారి హృదయంలో నొచ్చుకొని, అయ్యల్లారా రక్షణ పొందుటకు మేమేమి చేయవలను. వారు విన్నటువంటి మాట ఏంది? మీరు సిలువ వేయబడిన ఈ యేసును దేవుడు క్రీస్తుగాను ప్రభుగాను నియమించెను. మీరు ఎవరినైతే సిలువ వేశారో ఆ సిలువ వేసినటువంటి యేసును దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించినప్పుడు వారి హృదయంలో నొచ్చుకొని రక్షణ పొందుటకు మేమేమి చేయవలెను అనెను. అందుకే దేవుడు ఈ నామములో తప్ప ఏ నామంలో రక్షణ లేదు. అయితే యేసు క్రీస్తు ప్రభు అని ఒప్పుకోవాలని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. ప్రతి నామమునకు పైనామమును ఆయన అనుగ్రహించెను. ప్రతి నామం అన్ని నామాల కంటే ఆయన నామము పైగా అనుగ్రహించిన. అందుకే క్రీస్తు ప్రభువారు పరలోకానికి వెళ్ళి సింహాసనం మీద కూర్చొని ఆయన పరలోకంలో ప్రధానుల మీదను అధికారుల మీదను ఆయనకు, అందుకే అంటాడు పరలోకంలోను భూలోకంలోను ఆయనకు సర్వ అధికారం ఇవ్వబడింది. ఎందుకనగా ఆ నామంలో మాత్రమే రక్షణ ఉంది, ఆ నామంలో మాత్రమే ఆశీర్వాదములు, ఆ నామంలో మాత్రమే నిత్య జీవము. ఆ నామము ద్వారానే ఎవరైనా దేవుని కుమారులుగా కుమార్తెలుగా పిలువబడతారు. కానీ ఏ మరి ఏ నామములో రక్షణ లేదు. దేవతలు అనబడిన వారు, దేవుళ్ళు అనబడిన వారు లోకంలో ఎన్నో ఉన్నప్పటికీ కూడా నీకు రక్షణ కలిగేది ఒకే నామం అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోమని అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను.